Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot. Please contact for online tuitions through our email address, that is vishwavidyalay at the rate of gmail dot com.
Sri Vishnu Sahasranama Stotram ఒకటవ శ్లోకం మరియు భావం. హరి ఓం. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభుః భూతకృత్ భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. విశ్వం హరిమయము విశ్వమంతయు, హరి విశ్వమయుండు సంశయము పనిలేదా. హరిమయముగాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే అని ఆంధ్రులకు అతి ప్రీతి పాత్రుడైన బమ్మెర పోతనామాత్యుడు శ్రీమద్భాగవతంలో రచించాడు. శ్రీమన్నారాయణుడు లోకాలన్నింటినీ సృష్టించి తాను సృష్టించిన ప్రతి వస్తువులోనూ తానే అంతర్యామిగా విలసిల్లుతున్నాడు. జగదుత్పత్తికి భగవంతుడే కారణపురుషుడు. ఈ జగత్తంతా విష్ణుమయం కనుక విశ్వం అంటూ భీష్మాచార్యుల వారు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం లో మొట్టమొదటి నామంగా శ్రీమన్నారాయణుని స్తుతించారు. విష్ణుః అంతటా వ్యాపించి ఉన్నవాడు శ్రీమన్నారాయణుడు. అందుకే విష్ణుః అనే నామధేయం కలిగింది దేవదేవునికి. నారాయణోపనిషత్తు ఇలా చెప్తోంది: యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివా అంతర్యశ్చ అంతర్యహిచ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. కనిపించే వినిపించే విశ్వమంతటా లోపల బయట అంతటా వ్యాపించినవాడు విష్ణువని భావం. ఇనుము ఒట్టి జడ పదార్థమే, కానీ అయస్కాంతం దగ్గర ఉంటే దానిలో చలనం కలుగుతుంది. అలాగే శ్రీమన్నారాయణుని సత్తా శక్తి వల్ల జగత్తంతా పరిభ్రమిస్తుంటుంది. వషట్కారః. యజ్ఞాలు చేసేప్పుడు ప్రతి మంత్రం వషట్ అనే పదంతో ముగుస్తుంది. వషట్ అనే పదం ఆనందోత్సాహాలకు సంకేతం. విశ్వశ్రేయస్సు కోసం చేసే కార్యాలు యజ్ఞాలుగా పరిగణింపబడతాయి. శ్రేయోదాయకుడైన శ్రీహరిని వషట్కారః యజ్ఞమూర్తిగా కొలవడం మన సంప్రదాయం. భూత భవ్య భవత్ ప్రభుః. కాలాన్ని భూత భవిష్యత్ వర్తమానాలుగా విభజిస్తాము. కాలమే శ్రీమన్నారాయణుడు. అన్ని కార్యాలు కాలగర్భంలో కలిసిపోతాయి. అన్నిటికీ సాక్షి శ్రీమన్నారాయణుడే. జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అన్నీ స్వామి ఎరుగును. ఈ మూడు కాలాలకు ప్రభువు శ్రీహరియే. భూతకృత్ ప్రాణులను సృష్టించేవాడని అర్థం. రజోగుణంతో బ్రహ్మగా సృష్టి కార్యాన్ని, సత్వగుణంతో విష్ణువై రక్షణ కార్యాన్ని, తమోగుణ ప్రధానుడైన శివుడుగా సంహార కార్యాన్ని నిర్వహించేవాడు శ్రీమన్నారాయణుడు. భూతభృత్ ప్రాణులను పోషించేవాడని భావము. యోగక్షేమం వహామ్యహం జీవుల యోగక్షేమాలను నేనే భరిస్తానన్నాడు శ్రీకృష్ణుడు శ్రీమద్భగవద్గీతలో. భావ సకల లోకాలను సృష్టించడమే కాదు, అన్ని చరాచర వస్తువులందు ఉనికి అయ్యున్నాడు శ్రీమన్నారాయణుడు. భవతీతి భావ అని నిర్వచనం. భూతాత్మ సకల జీవరాశులందు అంతరాత్మయై వెలసియున్నాడు కాన భూతాత్మ అని స్తుతింపబడుతున్నాడు. భూతభావన భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే అని అర్జునుడు వాసుదేవుని కీర్తించాడు కురుక్షేత్ర రణరంగంలో. జీవులను పుట్టి పెరగడానికి కారణమైనాడని అర్థం. వేమన పద్యం. ఆత్మదేహమందు సూక్ష్మమును చూచి దేహమందు దేహమాత్మయందు తేట తేటపరచి యాత్మయందే చూడ అతడెపో ఘనయోగి విశ్వదాభిరామ వినురవేమ. దేహములో ఆత్మ ఉన్నదనే విషయాన్ని సూక్ష్మబుద్ధితో గ్రహించి ఆత్మ ఆధారంగా దేహం నిలిచి ఉందని గ్రహించి ఆత్మలోనే దృష్టి ఉంచితే అతడు ఘనయోగి అవుతాడు.
Like, share, subscribe and click on bell icon to get notifications from Virajita channel. Thanks a lot.